మాత్రమే ఏదో ఒక నామినేట్ పోస్టులు కానీ ఎక్కడెక్కడ ఇచ్చేస్తారు. ఎవరైనా హుషారుండి మంచిగా వీళ్ళు కులం కొరకు ఏదైనా పాటుపడి సంఘానికి ఏదైనా పాటుపడి చేస్తారనుకుంటే మనలతోనే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు పెట్టించి ఈ విధంగా ఇటువంటి పరిస్థితులు వస్తాయనే ఉద్దేశంతో ముందుగా రాబోయే స్థానిక సంస్థ లోపల మన పాలకులను మనమే, మనకు పని రాకుండా సరే మనకు.
భారత్ మాతాకి జై. ముదిరాజ్ జై ముదిరాజ్. ఎన్నికల సందర్భంగా పెట్టిన సభ కాబట్టి పార్టీలకు అతీతంగా మనం మాట్లాడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ?
ఈరోజు వికారాబాద్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి పెద్దలు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, ప్రతి జిల్లాలో ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్లనే ముఖ్య నాయకులతోటి నిర్వహించాలని మన రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి పిలుపు మేరకు ఈ జిల్లా జిల్లా వారీగా మనం ఈ యొక్క నియోజకవర్గాల్లో మరియు జిల్లాలో మరియు పార్లమెంట్ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలతోటి జనరల్ బాడీ మీటింగ్లను నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన వికారాబాద్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహిస్తున్నటువంటి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ ముదిరాజ్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డెబ్బై సంవత్సరాలు అవుతుంది మనకి స్వాతంత్రం వచ్చి, ఏడు దశాబ్దాలు గడిచిపోయినా కూడా ఈ రోజు కూడా మనము రిజర్వేషన్స్ కోసము, అలాగే సెవెన్ మన సబ్ డివిజన్ ఎప్పుడైతే ఓబీసీ రిజర్వేషన్స్ని ఎప్పుడైతే సబ్ డివిజన్ అయిందో, క్లాసిఫికేషన్ అయిందో, ఆ క్లాసిఫికేషన్ అయిన దాంట్లో ఆ క్రమంలో ముదిరాజ్ జాతికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉండనో, ఎందుకంటే మనకి ఫిషర్మ్యాన్ రైట్స్ ఎప్పుడైతే నైన్టీన్ సిక్స్టీ టూలో ఇచ్చిర్రో దానికి అనుగుణంగానే కుల వృత్తుల పైన ఏదైతే సబ్ డివిజన్ జరిగిందో, ఆ సబ్ డివిజన్ జరిగినప్పుడు ఆ కౌంట్ చేసినప్పుడు మనల్ని బీసీఏలో కౌంట్ చేసిర్రు. ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అది బీసీడి సీరియల్ నెంబర్ నైన్టీన్లో తప్పుగా పడ్డదని ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి జాతికి పనిచేసినటువంటి అధ్యక్షులతో పాటు జాతీయ ఆ నాయకులందరూ కూడా పోరాటం చేసిన ఫలితంగానే కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి నాయకత్వంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జీవో ఎంఎస్ నెంబర్ పదిహేను ద్వారా జీవో కరెక్షన్ చేస్తూ ముదిరాజులను బీసీడి సీరియల్ నెంబర్ నైన్టీన్ నుంచి బీసీఏ సీరియల్ నెంబర్ ఒకటిగా మారుస్తూ ఇచ్చినటువంటి జీవో మనకి కొన్ని నెలలుగా కొన్ని నెలల వరకు అది యాక్టివ్లో ఉండే. దాని తర్వాత కొంతమంది ఎలక్షన్స్ పోస్ట్ ఎలక్షన్స్ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కొంతమంది హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో కొన్ని తప్పుడు వాదనలతోటి కోర్టుని తప్పుదోవ పట్టించి మన జీవోని నిలుపుదల చేశారు. దాన్ని మనము హైకోర్టులో మరియు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దానిపైన పూర్తి ఏ, ఏమంటారు మన డీటెయిల్డ్గా వాళ్ళు ఒక రిపోర్ట్ అడిగినారు. ఆ రిపోర్ట్ అంతా కూడా మన బీసీ కమిషన్ రెడీ చేసారు. కానీ వాళ్ళకి సబ్మిట్ చేసే లోపల స్టేట్ బైఫర్కేషన్ అవ్వడం, స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ కొత్త ప్రభుత్వం చాలా సంవత్సరాలు బీసీ కమిషన్ని వేయకపోవడం, దాని తర్వాత మళ్ళీ బీసీ కమిషన్ వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా మేము టైం తీసుకుంటున్నాం, మేము మళ్ళీ రీకండక్ట్ చేస్తామన్నారు. అక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు రాష్ట్రాలు ఉండగా అందులో ఏడు రాష్ట్ర ఏడు జిల్లాల మాత్రమే ఈ యొక్క ఆబ్జెక్షన్స్ వచ్చినుండే. ఆ ఏడు జిల్లాలలో కూడా అప్పటికే రిపోర్ట్ తయారు చేసి పెట్టిన రిపోర్ట్ని స్టేట్ గవర్నమెంట్ బీసీ కమిషన్ ద్వారా మన సుప్రీంకోర్టుకి పంపించడంలో జాప్యం జరగడం వలన మన ఈ యొక్క జీవో ఇంప్లిమెంటేషన్కి వెనకబడిపోయింది ఒక పది సంవత్సరాల పైన. దానికి రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు క్లియర్గా కేసుని డిస్పోజ్ చేస్తూ బీసీ కమిషన్ని మరియు స్టేట్ గవర్నమెంట్ని డైరెక్ట్ చేసింది. ముదిరాజులకు ఏదైతే చేసిర్రో వాళ్ళు ఫిషర్మెన్స్ అనుకుంటే మీరు వాళ్ళని బీసీఏలో పెట్టండి అని. దానికి అనుగుణంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు జీవో ఎంఎస్ నెంబర్ సిక్స్ ద్వారా కూడా ముదిరాజులలో కూడా ఒక ఎవరైతే ఫిషర్మెన్ రైట్స్ ఉన్నాయో కొన్ని క్యాస్ట్లను ఐడెంటిఫై చేసి అందులో ముదిరాజులను కూడా ఐడెంటిఫై చేసిర్రు. దాంట్లో ఏంటంటే ఒక హెక్టేర్కి ఒక సభ్యత్వం ఉండేదాన్ని ఒక ఎకరాకి ఒక సభ్యత్వంగా కుదించి వాళ్ళు జీవో ఇష్యూ చేసిర్రు. దానికి అనుగుణంగా కొంతమంది సభ్యులు కూడా యాడ్ అయ్యారు. ఈ యాడ్ అయ్యే క్రమంలో మనం ఏమన్నామంటే బీసీడి నుంచి బీసీఏకి ఏదైతే జీవో ఉండేనో అది సుప్రీంకోర్టులో ఉండే కాబట్టి మీరు దాన్ని కోర్టులో ఉంది కాబట్టి మేము ఇంప్లిమెంట్ చేయలే అన్నారు. కోర్టు మళ్ళీ అది మళ్ళీ అది స్టేట్ గవర్నమెంట్కి అది పంపించింది. దీంట్లో భాగంగానే ఈ ఎలక్షన్స్ కూడా మనకి మొన్న ట్వంటీ త్రీలో ఎలక్షన్స్ రా వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ, ఆ మూడు పార్టీలు కూడా మన యొక్క ముదిరాజుల యొక్క ఆత్మీయ సమ్మేళనము, ఆత్మీయ సమావేశాలు నిర్వహించినప్పుడు క్లియర్గా చెప్పారు. ఏమనంటే బీసీడీ నుంచి ఏకి ఏదైతే సమస్య ఉందో దాన్ని మేము పరిష్కరిస్తామని. దాంట్లో భాగంగానే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ సోనియా గాంధీ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆ సభలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా వారు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనుని యథావిధిగా మేము వచ్చిన వంద రోజుల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. అది సంవత్సర కాలం గడిపొస్తుంది ఇప్పటి వరకు, అది ఎలాంటి దాని మీద ముందుకు పోలేదు. కాబట్టి ఆ జీవోని ఇమీడియట్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. లే నుంచి ముదిరాజుల యొక్క నిరసన కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి వాళ్లకు ఇమీడియట్గా మీరు ఏ జీవో ఇష్యూ చేసినా, ఏ ఎంప్లాయ్మెంట్ కానీ ఏది చేసినా కూడా ఆ జీవోలో మనల్ని బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చిన తర్వాత అది తొందరగా మారిస్తే మా జాతికి సంబంధించినటువంటి పేద పేద కుటుంబాల్లో చాలా అట్టడుగున ఉన్నటువంటి పేద విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగాలలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఆ ప్రమోషన్స్లో ఉండే ఆ వెసులుబాటు, ఆ అవకాశాలు మాకు మా సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి దక్కుతుందన్న ఒక కాంక్షతోటి ఈ యొక్క జీవో గురించి మనము కన్సిస్టెంట్గా చాలా సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతుంది. దీనికి మనం వెనకబడిపోవడానికి కారణం కూడా మళ్ళీ మన అందరమే. ఎందుకు అనంటే గత ఇరవై సంవత్సరాలుగా చూసుకుంటే రెండు టర్మ్లలో మాత్రం ఇద్దరు ముదిరాజులుగా ఉన్నారు, ఆ తర్వాత ఒకరే రిప్రజెంట్ అవుతారు. ఎందుకు రిప్రజెంట్ అవుతారు అంటే మనకి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సకల జనుల సం సర్వే చేశారు మనకి, సోషియో ఎకనామిక్ సర్వే. ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో తేలింది ఏంటంటే అసలు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సింగిల్ క్యాస్ట్గా తీసుకుంటే ఏ క్యాస్ట్ ఎక్కువ మంది ఉన్నారు అని అంటే అది ముదిరాజులు ఎక్కువగా ఉన్నారని అందులో తేలింది. దాని తర్వాత ఎప్పుడైతే అది తేలిందో దాని తర్వాత రాజకీయ పార్టీలు ఈ కులంలో మా పార్టీకి అనుగుణంగా ఒక సంఘం ఉండాలి, మా పార్టీకి అనుగుణంగా ఒక సంఘం ఉండాలని ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులను ముందు పెట్టి సంఘాలుగా విభజించారు. ఎప్పుడైతే సంఘాలుగా విభజించారో మనల్ని మనమే కొట్టుకు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరైనా ఒక మంచి పని చేయడానికి పోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు సంఘాలతోటి దాన్ని అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ దాన్ని రాజకీయం చేస్తారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో కూడా చూసినాం మనం. చాలా వరకు ఎవరు పోయినా కూడా ఒక క్యాస్ట్ నేను ఎక్కడ టార్గెట్ చేయట్లేదు. వాళ్ళు ఈడ ఓసీలు ఉండొచ్చు, పక్క రాష్ట్రంలో వాళ్ళు బీసీలే. కాబట్టి ఏ ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా బీసీలే. ఎస్సీలకి ఎస్టీలకి ఏదైతే రిజర్వేషన్ ఉందో అలాగే బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని రెండు వేల ఐదులో మన అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు తొంభై మూడు బీసీ కులాలను ఒక తాటిపైకి తీసుకొచ్చి ఒక బీసీ మూవ్మెంట్ తీసుకొచ్చారు. దాన్ని విశ్వరూపం వచ్చే టైంకి ఎప్పుడైతే తెలంగాణ మూవ్మెంట్ మళ్ళీ ఊపందుకుంది, ఆ క్రమంలో తెలంగాణ మూవ్మెంట్ ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదు అనే పరిస్థితి వచ్చిన సందర్భంలో మళ్ళీ అదే తొంభై మూడు బీసీ కులాలలో అందులో మరీ ముఖ్యంగా ముదిరాజులు మనందరం కూడా పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దాని తర్వాత మనం ఏదైతే కోరికలు కోరుకున్నామో, మన ఏవైతే వస్తాయని అనుకున్నామో అందులో మనం లేము. ఎందుకు లేమని ఆలోచిస్తే అందులో మళ్ళీ ఒక్కరే ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఒక్క ఎమ్మెల్యే గారు మంత్రి కూడా అయ్యారు. వారికి తోచిన సందర్భంలో వాళ్ళు కొంత మేరకు హెల్ప్ చేసినా మాట్లాడే వాళ్ళు ఒక పది మంది కనుక లేకపోతే మనకి ఎలాంటి హక్కులు రావు. ఎందుకు రావు అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. E B C, E W economically weaker sections, E W S scheme అని మనం ఎవ్వరం కూడా నాకు తెలిసి తెలంగాణలో ఎప్పుడు ఎవరు కూడా ఈడబ్ల్యూఎస్ కావాలని ఒక ధర్నా చేసిన కార్యక్రమం లేదు. ఒక ధర్నా కూడా చేయలేదు. ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు, అది స్టే సెంటర్లో ఇచ్చి ఉంటారు. కానీ వాళ్ళకి పార్లమెంట్లో ఏం జరిగింది, ఇమీడియట్గా పది పర్సెంట్ ఈబీసీ కోటా కింద వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చారు. సుప్రీంకోర్టుకి మనల్ని ఎవరైనా పోయి ఏదైనా స్టేట్ ఎందుకు ఈ ప్రాబ్లం జరుగుతున్నాయంటే చట్టసభల్లో మన వాళ్ళు బీసీలు, ముద్రాజులే కాదు బీసీలు కూడా చాలా తక్కువ శాతం ఉన్నారు. ఈరోజు పార్లమెంట్లో మన శాతం చూసుకుంటే బీసీలుగా గుర్తించబడినటువంటి వాళ్ళు పద్నాలుగు పర్సెంట్. అందులో రెడ్డిలు కూడా కౌంట్ చేస్తున్నాం, ఎందుకంటే రెడ్డిలు కూడా కొన్ని చోట్ల బీసీలే కర్ణాటకలో. సో ఇవన్నీ ఆలోచిస్తే మనకేంటంటే మనం ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం యాక్టివ్గా లేకపోతే మనకి స్వాతంత్రం వచ్చినట్టే కాదు. మనవాడు మనకు అక్కడ ఉన్నాడు అని అంటే ఒక పది మంది పోయి చెప్పుకునే పరిస్థితి ఉంటుంది అని గుర్తించి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ అవగానే ఆయన బోర్డులో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అని పెట్టుకోవడం జరిగింది. అంతకుముందు లేదు పేరు, చాలా మందికి లేదు, ముదిరాజ్ అని చెప్పుకోవడమే. ఎప్పుడైతే రెండు వేల మూడులో సింహ మన సింహ గర్జన ఏదైతే నిర్వహించిరో పెరేడ్ గ్రౌండ్స్లో, ఆ పెరేడ్ గ్రౌండ్స్లో ఒక స్లోగన్ ఇచ్చారు, ముదిరాజ్ అనేవారు వారి పేరు పక్కన ముదిరాజ్ అని పెట్టుకోరు. చాలా వరకు ముదిరాజ్ అని పెట్టుకుంటున్నాం.
పిలుచుకుంటున్నాం. కానీ ఎక్కడైతే మనకు ఉండాలనో అక్కడ మనం మిస్ అవుతున్నాం. ఏంది ఆ ప్లేస్ అంటే ఓటర్ లిస్ట్. ఓటర్ లిస్ట్ ఎప్పుడో నాకు పద్దెనిమిది సంవత్సరాలప్పుడు ఉంది కదా ఓటు, అప్పుడైతే నాది వీరేష్ అనే ఉండే, దాని పక్కన ముదిరాజు ఇప్పుడు ఎట్లా చేసుకోవాలనే పరిస్థితి ఉంది. సో మనకి ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ఎవరి దగ్గర పోకర్లేదు, ఒక అప్లికేషన్ ఆన్లైన్ లేని వాళ్ళు అయితే అప్లికేషన్ పెట్టవచ్చు. ఆన్లైన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఊర్లో మీ సేవ ఉంటుంది, ప్రతి హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. ఒక పది మంది యాక్టివ్ కార్యకర్తలను తయారు చేసుకుందాం. చేస్తే ఏంటంటే ఆ పది మంది యాక్టివ్ కార్యకర్తలు పక్కన ముదిరాజ్ అని ఎడిట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిది పేరు పక్కన ముదిరాజుని పెట్టుకుంటే ఎవరైనా రేపు ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎంపీ సీట్లు కానీ, ఎంపీటీసీ జెడ్పీ సీట్ల జెడ్పీటీసీ సీట్లు ఇవ్వాలన్నా కూడా ఆ ఓటర్లు ఎంతమంది ఉన్నారు అంటే మనల్ని ఇప్పుడు చెప్పే లెక్కలు ఎట్లుంటాయో చెప్తా మీకు. వికారాబాద్లో ఎంతమంది ఉంటారని మనం అన్నని అడిగినాం, ఎంత చెప్పిండు? నలభై ఐదు వేల నుంచి యాభై వేల మధ్య ఉంటారు అంటాడు. పోనీ పరిగిలు ఎంతమంది ఉంటామని అంటే మన డెబ్బై వేలు అని చెప్తాడు. కొడంగల్ అయితే డెబ్బై ఐదు వేలు అని చెప్తాడు. మరి తాండూరులో అయితే అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేలు అంటారు. కానీ ఓటర్ లిస్ట్లో చూస్తే ఓ పది మంది కూడా ఉండరు. ముదిరాజు కాదా? కాదు, ముదిరాజులే వాళ్ళు. కానీ పేరు పక్కన ముదిరాజు అని పెట్టుకోవడంలో కొంతమంది సంకోచిస్తుండొచ్చు, కొంతమందికి తెలియదు. చాలా మందికి ఇట్లా పెట్టుకోవచ్చా అనే ఆలోచన లేదు. దానికి ఏమైనా ఖర్చు అవుతుందా అనుకుంటారు. ఏం ఖర్చు కాదు, మీరు పోయి అప్లికేషన్ ఇచ్చుకోవడము, లేదంటే మీ సేవలో పోయి మీరు అది అప్డేట్ చేసుకోవచ్చు. ఏది లేకపోతే చేసుకోవడానికి అవకాశం ఉందండి. సరే, ఇంకే విషయం ఏంటంటే ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, చాలా బాగా చెప్పారు. చాలా మంది మాట్లాడేది ఉంది. నేను ఎందుకు ముందు మాట్లాడుతున్నా అంటే మా పత్రికా మిత్రులు కానివ్వండి, నాకు లాస్ట్ మాట్లాడేసరికి ఛాన్స్ అందరు మాట్లాడేస్తారు, నేను చెప్పాలనుకుంది కూడా వాళ్ళే చెప్తారు. కాబట్టి నాకు కొద్దిగా అవకాశం ఇవ్వండి అని అన్నని అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకున్న మధ్యలో. ఇప్పుడు ఈ జిల్లాలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రేపు బైఫర్కేషన్ అయితే అవి ఆరు నుంచి ఏడు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందులో నాలుగు వరకు బీసీలకు రావాలి, అందులో రెండు ముదిరాజులని ఈడ గెలిపించుకోవాలి. అది ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. లాస్ట్ మూమెంట్లో స్టార్ట్ చేస్తే కుదరదు. ఎందుకు కుదరదు అంటే లాస్ట్ మూమెంట్ పోయి నేను ముదిరాజుని నాకు ఓటేయరంటే ఓడి ఓటేయడు. దానికోసమే మనము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి బూత్ కమిటీని కూడా మనము అప్డేట్ చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనం జిల్లా కమిటీ యొక్క ముఖ్య నాయకుల సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే, ఈ యొక్క జిల్లా నాయకులతోటి అని అంటే ప్రతి గ్రామం నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే, ఏమన్నా ఉందా అంటే లేదు. పోనీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏమన్నా అవకాశం ఉందా అంటే అస అసలే లేదు. ఇక్కడ ఒక్కరు కూడా బీసీ రిప్రజెంటేటివ్ కానీ, బీసీ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, బీసీ ఎమ్మెల్యే కానీ లేరు. ఇవి లేకపోవడానికి కారణం ఏంటంటే మనం అరవై నుంచి డెబ్బై శాతం మంది బీసీలు అంటారు, ఎస్సీ ఎస్టీలను కలుపుకుంటే తొంభై ఐదు శాతం అంటారు. మరి ఐదు శాతం ఉన్న వాళ్ళే కవర్ చేసుకోగలుగుతారు అంటే అది న్యాయమైనటువంటి వ్యవస్థ కాదు, మనకు న్యాయం జరుగుతలేదు. పోనీ దాన్ని ఏమన్నా మాట్లాడే పరిస్థితి ఉందంటే మనలో ఈ స్టేజ్ మీదనే పది మంది మనం కొట్లాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకు ఆ పరిస్థితి ఉన్నామంటే లీడర్లకేమో అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులకేమో లేదు, పార్టీల విభేదాలు ఏముండవు. కానీ బూత్ లెవెల్ కమిటీలో ఉన్నటువంటి మనకు మాత్రము పార్టీ అంటేనే ఇంపార్టెంట్ అంటారు. పార్టీ ఇంపార్టెంట్ ఎంత అవసరమో బీసీ నినాదం కూడా అంతే అవసరము. అందులో ముదిరాజుల ఇంపార్టెంట్ కూడా మనం అవసరం పెట్టుకోవాలి. దీనికి లాస్ట్ మూమెంట్లో వచ్చి నేను పోటీ చేస్తున్నానంటే సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఎవరైనా కానీ గ్రామ పంచాయతీలు వస్తున్నాయి ఎలక్షన్స్, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే మనం గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ అవుతామో అసెంబ్లీలలో కూడా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. కాబట్టి ఈ యొక్క ప్రక్షాళన చేసుకుందాం, బూత్ లెవెల్ కమిటీలని వేసుకుందాం. వేసుకొని ఆ కమిటీలు ఏం చేయాలని అంటే ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చినటువంటి మండల్ లెవెల్ లీడర్స్ ఎవరైతే వచ్చారో ప్రతి గ్రామం నుంచి పది మంది యాక్టివ్ కార్యకర్తలను తయారు చేయమన్నాం. ముదిరాజ్ కార్యకర్తలను, ఒక బీజేపీ కార్యకర్తలు కాదు, ఒక బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, ఇతర వేరే పార్టీ కార్యకర్తలు కాదు, బీసీ కార్యకర్తలు కావాలి. అందులో మరీ ముఖ్యంగా ముదిరాజులు యాక్టివ్గా ఉండాలి. ఎందుకు యాక్టివ్గా ఉండాలంటే ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి యాక్టివ్గా ఉండాలంట. ప్రతి గ్రామంలో మన వాళ్ళు ఉన్నారు, ప్రతి బూత్ లెవెల్లో మన వాళ్ళు ఉన్నారు. అవకాశం, ఆ అవకాశం మన వాళ్ళకి ఛాన్స్ ఉంది, వేరే వాళ్ళకి ఎవరికి లేదు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక బీసీ ఉద్యమము విశ్వరూపం చూడబోతున్నారు మీరందరూ. దాంట్లో మన వాళ్ళు బూత్ లెవెల్ నుంచి మన వాళ్ళు స్టేట్ లెవెల్ వరకు మనోళ్ళే ముందు ఉండాలంటున్నాం. ఎందుకంటే మనోళ్ళు యాక్టివ్గా లేకపోతే అక్కడ బీసీ రాజ్యం వచ్చినా అందులో కూడా మనోళ్ళు ఉండరు. అందులో ఉండాలంటే యాక్టివ్గా తయారవ్వాలి. సర్పంచులు రెడీ కావాలి, ఎంపీపీలు రెడీ కావాలి, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా కావాలి. నా కోరిక ఏంటంటే ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఒక ముదిరాజ్ బిడ్డ జిల్లా పరిషత్ చైర్మన్ కావాలన్నది నా కోరిక. దానికి తగ్గట్టుగా మనం అందరం పనిచేద్దాం. వికారాబాద్ జిల్లాలో బీసీలు అత్యధిక శాతం ఉన్నప్పటికీ ఇక్కడ ఒక సామాజిక సామాజిక వర్గం నుంచే జిల్లా పరిషత్ చైర్మన్గా మూడు టర్మ్లు ఉన్నారు. ఎక్కడ పోతారు మీరందరూ?
ఇవన్నిటికీ అందరం బాధ్యులమే, నాతో సహా మీరందరూ కూడా. ఎందుకంటే మనం ఆడ ఎంపీటీసీ లెవెల్లోనే కట్ చేస్తారు. ఆడ బై మిస్టేక్ జెడ్పీటీసీ అయిందంటే సరే ఓటర్ ఉండంటారు, ఏదన్నా స్టాండింగ్ కమిటీలో మెంబర్ని వేస్తా అంటారు, జిల్లా పరిషత్ చైర్మన్గా కావాలి, లేదంటే ఎమ్మెల్యేగా కావాలి, లేదంటే ఎంపీపీగా కావాలి, లేదంటే సర్పంచ్లుగా కావాలి, ఎంపీలుగా కావాలి. ఇది ఆలోచన చేయాలంటే మనము మన రామస్వామన్న గారు చెప్పినట్టుగా సంఘాలు ఎన్నున్నా ముదిరాజు మహాసభ ఒకటే, అన్ని సంఘాల యొక్క సమూహమే తెలంగాణ రాష్ట్ర ముదిరాజు మహాసభ. అన్ని సంఘాలను కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాం, అందరినీ కూడా యాక్టివ్గా ఉండమంటున్నాం, అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమంటున్నాం. కొంతమంది ఏంటంటే
జర ఉండండి, యూత్ అవకాశం ఇస్తాం. ఇప్పుడు మీదే మొత్తం, మేము పక్కా జరుగుతాం, మీరు కాండి.